రాత్రిపూట పెట్రోల్ బంకుల వద్ద ఆగి ఉన్న లారీలను టార్గెట్ చేసుకుని వాహనాల diesel ట్యాంకుల నుంచి డీజిల్ను దొంగిలించే దొంగల ముఠాను సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం మీడియా సమావేశం నిర్వహించారు. ఐదుగురు వ్యక్తులు కలిసి ముఠాగా ఏర్పడి సిద్దిపేట, రాచకొండ, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రాత్రి వేళలో పెట్రోల్ బంకుల వద్ద ఆగి ఉన్న పెద్ద వాహనాలను టార్గెట్ చేసుకుని వాహనాల ట్యాంకర్ల తాళం పగలగొట్టి అందులోని డీజిల్ను దొంగిలిస్తున్నారని తెలిపారు. ఫిర్యాదుదారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కుకునూరుపల్లి పోలీసులు కేసు నమోదు చేయగా దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం కుకునూరుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చేర్యాల ఎక్స్ రోడ్ వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. కేసులో భాగంగా ఐదుగురు ముఠాలో నలుగురిని అదుపులోకి తీసుకోగా ఒకరు పరారీలో ఉన్నారని, నిందితుల నుంచి ఒక డీసీఎం, బొలేరో వాహనాలు, నగదును స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం తెలిపారు.
అయింది ఇక్కడ కుక్నూర్ అయినా దాని ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం కంటిన్యూగా దాన్ని చేస్తూనే ఉన్నాము. అలాగే మళ్ళీ మనకు మొన్న మే ట్వంటీయత్ ఈ నెల ఇరవయో తారీఖు నాడు మళ్ళొక దొంగతనం జరిగింది. దానిలో కూడా కొన్ని మనకు లీడ్స్ వచ్చినాయి సీసీ కెమెరా ద్వారా. సో అవన్నీ దాని ద్వారా మనము ఆ లీడ్స్ ద్వారా చూస్తే ఒక ఐదుగురు దొంగల ముఠాను గుర్తించడం జరిగింది. దానికి మనము టీమ్స్ ఫామ్ చేసి తోగుట సిఐ లతీఫ్ గారు మరియు గౌరారం మన కుక్నూర్పల్లి ఎస్ఐ శ్రీనివాస్ మరియు ఈ యొక్క మన క్రైమ్ సిబ్బంది అందరితో టీం ఫామ్ చేసి డైలీ మన పోలీస్ స్టేషన్ మన సిద్దిపేట కమిషనరేట్లే కాకుండా రాచకొండ, హైదరాబాద్ కమిషనరేట్లో కూడా వాళ్ళ మూమెంట్స్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ లోకల్ పోలీస్ యొక్క సహకారంతో మనం వాళ్ళని ఫాలో చేయడం జరిగింది. అట్లా ఒకటి రెండు సార్లు మనకు మిస్ కావడం జరిగింది. అనుకోకుండా ఈరోజు అదే మనము వాళ్ళను వెంబడిస్తున్న క్రమంలో ఈ వాళ్ళు డే సో ఇక్కడ రోజు మనము ఐదుగురు సభ్యుల్లో నలుగురిని మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. నలుగురి వాళ్ళ పేరు హనీఫ్ ఖాన్, అతను ఫార్టీ ఇయర్స్, ఈయన రాజ్గఢ్ రాజ్గఢ్ మండల్ అండ్ జిల్లా మధ్యప్రదేశ్ స్టేట్కి సంబంధించిన అతను. అలాగే రోషన్ జాతవ్, ఇతను ఇరవై ఏడు సంవత్సరాలు, ఇతను కూడా రాజ్గఢ్ మధ్యప్రదేశ్ డిస్టిక్ సంబంధించిన వాడు. ఇంకొకతను ముఖేష్ వర్మ, ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఇతను కూడా రాజ్గఢ్ డిస్టిక్ మధ్యప్రదేశ్. ఇంకొకతను బీరం సింగ్ వర్మ, ఇతను కూడా రాజ్గఢ్ జిల్లా మధ్యప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వాడు. ఒకతను పారిపోయిండు, అతను మాత్రము మన హైదరాబాద్కు సంబంధించిన అతను వాడు, శంషాబాద్ ఎండి అన్వర్ అని చెప్పి. దీనిలో ఇద్దరు.